హలో అండి అందరికీ. ఈరోజు ఎంతో ఎమ్మీగా ఉండే చికెన్ పులావ్ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. దీనికోసము ఒక గిన్నె తీసుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్, అట్లానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా, అట్లనే షాజీరా వేసి కొంచెం చిట్లిన తర్వాత దీంట్లో పుదీనా, అట్లనే చీలికలు చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం వేపుకోవాలి. సో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. మనం బిర్యానీ చేయాలంటే అంత చాలా పెద్ద ప్రాసెస్, దానికన్నా కూడా చాలా తొందరగా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టొద్దు. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం అడుగంతా మాడిపోతుంది అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే 1 కేజీ రైస్కి 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. మంచిగా ఇట్లా చికెన్ అంతా ఒకసారి కలిపేసుకోవాలి మసాలా పట్టేలాగా. ఇది కొంచెం ఫ్రై అవుతున్న తర్వాత దీంట్లో మనము కల్లుప్పు అట్లానే పసుపు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత చూసుకొని వేసుకోండి. నేనైతే కల్లుప్పు ఇంకా పసుపు వేస్తున్నాను. వేసుకొని నీట్గా ఒకసారి కలిపేసుకొని టమాటాలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి లోపు. ఇది కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా తీసుకొని యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజ్ టమాటో అయితే ఒకటి సరిపోతుంది, చిన్నవి అయితే 2 తీసుకోవాలి. ఈ విధంగా టమాటాలు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ముక్కలు అనేది విరక్కోకుండా కలుపుకోవాలండి. దీనికోసం రెగ్యులర్ కర్రీ కోసం కొట్టించినట్టు కాకుండా ముక్కలు కూడా కొంచెం పెద్దగా కొట్టించుకోండి. ఎందుకంటే మనం ఇట్లా తిప్పుతూ ఉన్నప్పుడు పీసెస్ అనేది చిన్న చిన్నగా విరిగిపోతాయి. అట్లా కాకుండా కొంచెం పెద్ద సైజు కొట్టించుకోండి. మొత్తం అంతా కలిపి ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత మనకు రుచికి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. ఓవర్గా మాత్రం వేసుకోవద్దండి కారము, టేస్ట్ అనేది పాడైపోతుంది. మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. అట్లానే దీంట్లో ధనియాల పొడి, ఇంకా గరం మసాలా. నేనైతే ఇవన్నీ నేను ఇంట్లోనే చేసుకుంటానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 1 టీ స్పూను మిరియాల పొడి, అన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. మసాలాలన్నీ చికెన్కి పట్టే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం దగ్గరకు అయిన తర్వాత దీంట్లో కర్డ్ యాడ్ చేసుకోవాలి. పెరుగు ఒక పావు లీటర్ అయితే సరిపోతుంది. పెరుగు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. సింపుల్ అండి, మనం చికెన్ కర్రీ ఎట్లా చేసుకుంటాము అదే విధంగా చేసేసుకోవచ్చు. మంచిగా ఇలా ఒకసారి కలిపి పెట్టేసుకున్న తర్వాత ఆల్రెడీ మనము 1 అవర్ నానబెట్టుకోవాలి బాస్మతి రైస్, లేదా మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. నేను బాస్మతి రైస్ తీసుకొని కడిగి పక్కన ఉంచేసుకున్నాను. సో అదంతా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి చికెన్కి పట్టేలాగా. చికెన్లోకి అట్లనే మన రైస్లోకి ఆ ఫ్లేవర్ అంతా వచ్చేలా కలుపుకోవాలి. మొత్తం అంతా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత మనకి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు కేజీ కంటే 4 గ్లాసెస్ వచ్చినాయండి రైస్. 4 గ్లాసెస్కి ఒక్కొక్క గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. గ్లాసున్నర వేసుకుంటే మన రైస్ అనేది అతుక్కుపోకోకుండా మంచిగా పొడి పొడిలాగా వస్తుంది. ఈ విధంగా అయిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. 4 గ్లాసెస్ తీసుకున్నాను కదా రైస్, నేను 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. అంటే గ్లాస్కి గ్లాసున్నర. ఒకవేళ మీరు ఫస్ట్ ఉప్పు వేశారు కదా, అది మీకు సరిపోడదు అని అనిపిస్తే ఈ టైంలో కూడా మీరు సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకొని మంచిగా కలిపేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వంట వీడియోస్ చేయడానికి మంచిగా అనిపిస్తుంది. రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్. చాలా అంటే చాలా యమ్మీగా వచ్చింది. Thank you అండి.